Welcome our channel. నేను ఈరోజు పచ్చకర్పూరము ఎన్ ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చో దాని ఉపయోగాలు ఏమిటో తెలుసుకుందాం. పచ్చకర్పూరం అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. వంటలలో సువాసన కలిగించే పదార్థంగాను, చర్మ సంరక్షణకు, నొప్పి నివారణగా మరియు కొన్ని ఆరోగ్య సమస్యలకు ఉపయోగిస్తారన్నమాట. వంటలలో పచ్చకర్పూరం ఎలా ఉపయోగిస్తారో తెలుసుకుందాం. పచ్చకర్పూరం వివిధ రకాల వంటలలో సువాసన రావడానికి ఉపయోగిస్తారు. ఎగ్జాంపుల్, లడ్డు వంటి పదార్థాలలో పచ్చకర్పూరాన్ని ఉపయోగిస్తారు. ఇది స్వీటు మరియు డెజర్టులలో సువాసన కలిగించే ఏజెంట్గా ఉపయోగపడుతుంది. మనకి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. నిమ్మరసంలో కర్పూరం కలిపి రాయడం వల్ల మొటిమలు మరియు మచ్చల సమస్య తగ్గుతుంది. నూనెతో కలిపి రాయడం వల్ల చుండ్రు వంటి సమస్యలు తగ్గుతాయి. పచ్చ కర్పూరం జీర్ణ సంబంధిత సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. కీళ్ళ నొప్పులు మరియు గాయాల నుండి ఉపశమ ఉపశమనం పొందడానికి కర్పూరం పొడి గాయం తగిలిన చోట అప్లై చేయవచ్చు. కర్పూరాన్ని పొడి చేసి వేసి పేస్ట్లా చేసి చర్మంపై రాసుకోవచ్చు. కర్పూరాన్ని కొబ్బరి నూనెలో నానబెట్టి జలుబు చేసినప్పుడు ఎదలపై రాసుకోవడం వల్ల జలుబు నుంచి ఉపశమనం పొందవచ్చు. కర్పూరం వేసినటువంటి నీటితో స్నానం చేయడం వలన దద్దుర్లు, దురదలు వంటి ఇన్ఫెక్షన్ల నుండి ఉపశమనం పొందవచ్చు. కర్పూరం సువాసన మనసుకు ప్రశాంతతను చేకూరుస్తుంది. లోని యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ గుణాలు చేస్తాయి మరియు కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది తగ్గిస్తుంది మరియు మౌత్ ఫ్రెషనర్గా పనిచేస్తుంది. శక్తిని పెంచుతుంది మరియు జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఏమిటంటే పచ్చ కర్పూరాన్ని నేరుగా నోటి ద్వారా తీసుకోకూడదు. దీనిని ఎక్కువ విరిగిన గాయాలు, పెద్ద గాయాల పైన నేరుగా అప్లై చేయకూడదు. అన్ని గుడి వంటి ప్రదేశాలలో, తీర్థాలుగా తీర్థాలలో ఉపయోగిస్తారు. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. దీనివల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.